కార్మికుల శ్రమ దోపిడీ ఫలితంగానే RFCL యాజమాన్యం గడిచిన ఆర్థిక సంవత్సరంలో 510 కోట్ల రూపాయల నికర లాభాలను ఆర్జించిందని మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ ఆరోపించారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికుల పట్ల యాజమాన్యం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరిని ఎండగట్టారు. శ్రమజీవులైన కార్మికులు కష్టం రూపకంగా లక్షల టీఎంసీల రక్తాన్ని ధారపోస్తేనే RFCL యాజమాన్యం ఘనమైన లాభాలను ఆర్జించినట్లు చెప్పారు. కేంద్ర కార్మిక శాఖ చెప్పినప్పటికీ కార్మిక సమస్యల పరిష్కారం పట్ల యాజమాన్యం నిర్లక్ష్యంగా, నిరంకుశంగా వ్యవహరిస్తుండడం సరైంది కాదని ఖండించారు. కార్మికులకు ఇచ్చిన హామీలను దాటవేసే కుట్రతో ఈ నెల 10 నుండి యాజమాన్యం షట్ డౌన్ ప్రకటించే ఆలోచన చేస్తుందని ఆరోపించారు. ఇలాంటి దుర్మార్గ విధానాలకు స్వస్తి పలికి 8వ తేదీన జరిగే సమావేశంలో కార్మిక సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. లేదంటే 9వ తేదీ నుండి సమ్మె చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. కాగా నిరుద్యోగ యువత నుండి లక్షలాది రూపాయలు దండుకొని ఉద్యోగాలు పెట్టించిన సహా అనే అధికారి సదరు ఉద్యోగులను తిరిగి విధుల నుండి తొలగించే కుట్ర చేస్తున్నాడని నరేష్ ఆరోపించారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
RFCL ఎరువుల కర్మాగారంలో అన్ని సెక్షన్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల యొక్క శ్రమ దోపిడీ మూల ఫలితమే ఇలా RFCL ఉత్పత్తి వార్షిక లక్ష్యము. ఇలా సీజీఎం గారు 12 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది, 510 కోట్ల రూపాయల డబ్బులు లాభాలు వచ్చినాయని చెప్పి ప్రకటించిండ్రు. ఆ లాభాల ప్రకటన, ఆ వార్షిక ఉత్పత్తి అంతా కూడా కార్మికుల యొక్క వాళ్ళు చెప్పినట్టుగా టన్నుల, లక్షల టన్నుల యూరియా వాళ్ళు చెప్పినట్టుగా ఇవాళ క్యూసెక్కుల టీఎంసీల, లక్షల టీఎంసీల రక్తాన్ని ఇవాళ దారపోస్తే ఆ ఉత్పత్తి వచ్చింది. ఆ ఉత్పత్తి వచ్చినటువంటి ఉత్పత్తిలో లాభాలలో కనీసం కార్మికులకు ఒక 5 పైసల మందమైనా కానీ పనిచేయని చెప్పి రిప్రజెంటేషన్లు ఇస్తే చెత్త బుట్టలు దాఖలాలు చేస్తాండ్రు, మా రిప్రజెంటేషన్లు పట్టించుకుంటలేరు. సమ్మె నోటీస్ ఇచ్చి స్ట్రైక్ అన్నా కానీ 7 తారీఖు 8 తారీఖు రోజు చర్చలకు పిలుస్తామన్నారు, ఇంత కమిటీ వేస్తా అన్నారు, రివైజన్ కమిటీ వేస్తా అన్నారు. ఆ కమిటీ కూడా ఇంతవరకు RFCLలో ఆ కమిటీ కూడా నిర్మాణం కాలేదు. కేంద్ర కార్మిక శాఖ అధికారి చెప్పినా కానీ ఆయన మాటలు కూడా పెడచెవిన పెట్టి ఇలా ఉత్పత్తి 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 దాహం తప్ప కార్మికుల యొక్క సంక్షేమం అనేది ఎట్టి పరిస్థితిలో లేదని చెప్పి మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ లాభాల బోనస్ ఇవాళ సింగరేణి కంపెనీ ఉంది, NTPC ఉంది, లాభాలకెళ్ళి ఎన్నో పోరాటాల ఫలితము, కార్మిక సంఘాల పోరాటాల ఫలితం మూలంగా ఇవాళ లాభాలకెళ్ళి బోనస్ ఇస్తూ ఉన్నారు. మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ప్రకటించినటువంటి లాభాలలో కార్మికుల వాటా ఎంత?
కార్మికుల యొక్క బోనస్ యొక్క వాటా ఎంత ఇవాళ డిక్లేర్ చేయండి, జీతభత్యాలు పంపిణీ చేయండి, అలవెన్సులు ఇవ్వండి, ఇన్సెంటివ్లు ఇవ్వండి అని రోడ్డు మీదకి వచ్చి గొడ్డరిని దొరుకుతా అంటే పట్టించుకోని యాజమాన్యము ఇలా ఉత్పత్తి ప్రదర్శించడం, ఉత్పత్తి తీసుకొచ్చినాం అనేది సిగ్గుచేటుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రేపటి రోజున 8 తారీఖు రోజున కంపెనీ ఒకవేళ కనుక వాళ్ళు చెప్పినటువంటి మాట పక్క నిలబడిపోయి ఉంటే ఎల్లుండే షట్ డౌన్ పోతారట. ఈ 10 తారీఖు రోజు నుంచి కంపెనీ షట్ డౌన్ పోతా ఉన్నదట. షట్ డౌన్ పోవడానికి మేల టైం ఉన్నది, షట్ డౌన్ పోవడానికి జూన్లో టైం ఉన్నది. ఇప్పుడే షట్ డౌన్కు కంపెనీ ఎందుకు పోతా నిర్ణయం తీసుకుంటా ఉన్నది? ఆడిన మాటను తప్పియడానికి, ఆడిన మాటను వాళ్ళు బొందబెట్టడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇలా షట్ డౌన్ ప్రకటిస్తూ ఉన్నది కంపెనీ. షట్ డౌన్ ఆలోచన వెంటనే విరమించుకోవాలి. విరమించుకొని కార్మికులకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకొని, చిత్తశుద్ధి ఉన్నటువంటి యాజమాన్యము నిలబెట్టుకొని వాళ్లకు పనిచేసిన తర్వాత, వాళ్ళ కడుపు నింపిన తర్వాత మీరు షట్ డౌన్ గోన్రి. అందులో సాహా అనే అధికారి ఉంటాడు. ఇప్పటికి జిఎం గారికి 10 రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. సాహా అనే అధికారి బయట నుంచి బెంగాల్, బీహార్ నుంచి వచ్చినటువంటి ఆఫీసరు ఇవాళ ప్యానల్లో కానీ సేఫ్టీలో మొన్నటికి మొన్న దినేష్ అన్నటువంటి ఒక ఉద్యోగిని తీసుకొచ్చి ఎక్కించాడు లక్షల రూపాయలు తీసుకొని. ఇవాళ దినేష్ అనే అధికారి వందల గేట్ పాసులు క్యాన్సిల్ అయినాయి. అందుకెళ్ళి తీసుకొచ్చి సేఫ్టీ అన్నటువంటి దానిలో ఎందుకు ఎక్కలేదు? మతలబు ఏంటిది? 800-900 గేట్ పాసులు క్యాన్సిల్ చేసిండ్రు. నిష్ణాతులు ఎంటెక్ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు, యూకే పోయి చదువుకొని వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేఫ్టీ వాళ్ళని తీసుకోకపోగా మాకు ఇంటర్వ్యూలను పెట్టి లక్షల రూపాయలు సహా తీసుకొని మేము నిర్దిష్టమైనటువంటి ఆరోపణ చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో మజ్దూర్ యూనియన్ నాయకులు కొండ్ర రూపేష్, మ్యాక్ క్రాంతి, గుడుదుల సతీష్, ఆడెపు రమేష్, వెంగళ శ్రీను, మర్రిరాము, బత్తుల రామన్న, ప్రవీణ్, సతీష్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.